ఆధునిక ప్రపంచ చరిత్రలో ఉక్రెయిన్ యుద్ధం అన్ని దేశాలకు గుణపాఠాలు నేర్పింది అనటంలో సందేహం లేదు. ఓ చిన్న దేశంపై దండయాత్ర చేస్తే పెద్ద దేశం గెలుస్తుందనే భరోసా లేదని తేలిపోయింది. రష్యా లాంటి సూపర్ పవర్ను కూడా పట్టుదలగా ప్రతిఘటించవచ్చని ఉక్రెయిన్ నిరూపించింది. సైన్యం యుద్ధరంగం నుంచి పారిపోతున్నా పౌరులు తెగువ చూపిస్తే ఆ దేశం బలంగా నిలబడుతుందని మరోసారి నిరూపితమైంది. ఓ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తామనుకోవటం దుస్సాహసమేనని రష్యాకు అనుభవపూర్వకంగా తెలిసొచ్చింది. బలవంతులమని విర్రవీగితే ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా అనుభవంలోకి వచ్చింది. ఉక్రెయిన్ యుద్ధానికి ముందు రష్యా ప్రపంచ శక్తిగా, ఉక్రెయిన్ చిన్న దేశంగా ఉన్నాయి. కానీ మూడేళ్లకు పైగా యుద్ధం సాగిన తరువాత అంతర్జాతీయ యవనికపై రష్యా పాత్ర చిన్నదైపోయింది. ఉన్నట్టుండి ఉక్రెయిన్ అగ్రదేశం కాకపోయినా ఆ దేశం అనుకున్నంత బలహీనం కాదని ప్రపంచం గుర్తించింది. భారీ సైన్యం దూసుకొస్తున్నా ఉక్రెయిన్ సైనికులు తెగించి పోరాడారు. కొన్ని ప్రాంతాల్లో ఉక్రెయిన్ సైన్యం సరైన ఆయుధాలు లేకుండానే రష్యా యుద్ధ ట్యాంకులకు ఎదురెళ్లిన వైనం చూసి ప్రపంచం నివ్వెరపోయింది. అయితే ఆశ్చర్యకరంగా అంత తెగువ చూపిన ఉక్రెయిన్ సైన్యమే కొన్ని చోట్ల యుద్ధరంగం నుంచి పలాయనం చిత్తగించింది. కొందరైతే దేశం విడిచే పారిపోయారు. నిజానికి అంతటితో ఉక్రెయిన్ కథ ముగిసి ఉండాల్సింది. కానీ అక్కడి నుంచే అసలు కథ మొదలైంది. ఉక్రెయిన్ పౌరులు కదిలి వచ్చి ఆయుధాలు పట్టారు. ఇతర దేశాల్లో ఉంటున్న ఉక్రెయిన్ ప్రజలు కూడా స్వదేశానికి వచ్చి యుద్ధంలో పాల్గొన్నారు. ఉక్రెయిన్ పౌరుల తెగువ చూసి కొన్ని చోట్ల రష్యా దళాలు కూడా దాడి చేయాలా వద్దా అనే మీమాంసలో పడిపోయాయి. చిన్న దేశమైన ఉక్రెయిన్ పోరాట పటిమ చూసి నాటో కూడా అండగా నిలబడింది. భారీగా ఆయుధాలు, ఆర్థిక సాయం అందడంతో అప్పటిదాకా వెనుకంజలో ఉన్నట్లు కనిపించిన ఉక్రెయిన్ నిలదొక్కుకుంది. కొన్ని నివేదికల ప్రకారం అమెరికా ఒక్కటే నూట ఎనభై మూడు బిలియన్ డాలర్లు ఇచ్చింది. ఆయుధాలు, నిధులకు కొరత లేదనే సందేశం వెళ్లగానే ఇతర దేశాలకు వెళ్లిపోయిన ఉక్రెయిన్ సైనికులు కూడా తిరిగొచ్చారు. దీంతో యుద్ధ రంగంలో రష్యాకు బలమైన పోటీ ఎదురైంది. ఇన్నాళ్లు జరిగిన యుద్ధం ఓ ఎత్తైతే ఇప్పుడు రష్యన్ గడ్డ మీద నుంచే ఉక్రెయిన్ చేసిన డ్రోన్ దాడి క్రెమ్లిన్ కు నిద్రపట్టనివ్వటం లేదు. ఇక్కడ రష్యాకు జరిగిన నష్టం కంటే అసలు డ్రోన్ల తరలింపుకు ఉక్రెయిన్ పన్నిన వ్యూహంపైనే ఎక్కువ చర్చ జరుగుతోంది. ఇది పెర్ల్ హార్బర్ దాడిని తలపించిందనే చర్చ జరుగుతోంది. ఉక్రెయిన్పై రష్యా దాడికి ప్రతీకారకంగా కీవ్ సేన మాస్కో భూభాగంలోకి ప్రవేశించి ఎయిర్ బేస్లపై డ్రోన్లతో విరుచుకుపడింది. ఈ దాడిలో అణు సామర్థ్యం గల టీయూ నైన్టీ ఫైవ్ బాంబర్ విమానాలు నలభైకి పైగా ధ్వంసమయ్యాయి. రష్యాకు చెందిన టీయూ నైన్టీ ఫైవ్ వ్యూహాత్మక బాంబర్లను ఉక్రెయిన్ లక్ష్యంగా చేసుకోవటం చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలోనే పురాతనమైన ఈ బాంబర్లను ఆధునీకరించే పనిలో రష్యా ఉంది.
ఈ దాడి ఉక్రెయిన్కు ఒక వ్యూహాత్మక విజయంగా చెప్పవచ్చు. యుద్ధంలో రష్యాపై ఉక్రెయిన్ ఈ స్థాయిలో దాడి చేయటం ఇదే మొదటిసారి. ఉక్రెయిన్ భద్రతా దళాలు రష్యా ప్రధాన వైమానిక స్థావరాలపై విస్తృత స్థాయిలో డ్రోన్ దాడులు నిర్వహించాయి. ఉక్రెయిన్ విడుదల చేసిన వీడియోల్లో ప్రొపెల్లర్ బాంబర్లను ఎఫ్విపి డ్రోన్లు ఢీకొంటున్నటువంటి దృశ్యాలు కనిపించాయి. సోవియట్ కాలం నాటి ఈ బాంబర్ విమానాలను బ్యాడ్ బాయ్గా పిలుస్తుంటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో సోవియట్ సైన్యంలో ప్రవేశించిన Tupolev T U ninety five M S బాంబర్లు ఇప్పటికీ సేవలు అందిస్తున్న ఈ ప్రపంచంలోనే అత్యంత పాత డిజైన్ కలిగిన విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందాయి. అమెరికాపై అణుదాడులకు ఉపయోగించే ఉద్దేశంతో ఈ బాంబర్లను రష్యా తయారు చేసినా యుద్ధంలో తొలిసారి వినియోగించింది మాత్రం పుతిన్ ప్రభుత్వమే. సిరియా యుద్ధంలో బషర్ అల్ అసద్కు మద్దతుగా వీటిని రష్యా సైన్యం వాడింది. ప్రపంచంలోనే ప్రొపెల్లర్ శక్తితో నడిచే ఏకైక బాంబర్లు ఇవే. గగనతలంలో వాటి శబ్దం భీకరంగా ఉంటుంది. అమెరికా నౌకాదళ నివేదికల ప్రకారం గగనతలంలో టీయూ నైంటీ ఫైవ్ ఎం ఫైవ్లు ఎగురుతుంటే నీటి లోపల ఉండే జలాంతర్గాములు కూడా వాటి శబ్దాన్ని గుర్తించగలిగాయి. విమానాలను నడిపే సిబ్బంది వాటి శబ్దం వల్ల వినికిడి శక్తి కోల్పోయే ప్రమాదం కూడా ఉంది అనే హెచ్చరికలు ఉన్నాయి. నాటో ఈ విమానానికి బేర్ హెచ్ అనే కోడ్ నేమ్ ఇచ్చింది. టీయూ నైంటీ ఫైవ్ ఎంఎస్ బాంబర్లు పదిహేను వేల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయగలవు. వీటి వేగం తక్కువే అయినప్పటికీ సుదూర లక్ష్యాలను ఛేదించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. చరిత్రలోనే అతిపెద్ద అణుబాంబును విసిరినటువంటి విమానం కూడా ఇదే. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నికితా క్రుశ్చేవ్ నేతృత్వంలో అణు పరీక్షలు T U ninety five M S bomber నుంచే నిర్వహించారు. ముప్పై టన్నుల అణుబాంబు బ్యారెట్ సముద్రంలోని దీవిపై పడి విమానాన్ని కూడా శకలాలు తాకినప్పటికీ సిబ్బందిని రక్షించగలిగి ప్రస్తుతం టీయూ నైంటీ ఫైవ్ ఎంఎస్ బాంబర్లను ఆధునీకరించే ప్రక్రియ కొనసాగుతోంది. ఇందులో K H one zero one by one zero two stealth cruise క్షిపణులను ధ్వంసం చేయడం లక్ష్యంగా అమర్చారు. ఈ విమానాల్లో నాలుగు క్రూయిజ్ క్షిపణుల కోసం కొత్త వింగ్ పైలాన్లు అమర్చడం, అంతర్గత ఆయుధాల గదిని కూడా భారీ క్షిపణుల కోసం సర్దుబాటు చేయడం జరుగుతోంది. ఆధునీకరించిన బాంబర్ల పొడవు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు మీటర్లు. ఈ బాంబర్లు రష్యాకు యుద్ధంలో కీలకమైనవి. శక్తివంతమైన బాంబర్లపై సాహసోపేతంగా గుర్తు తెలియని ప్రాంతాల నుంచి దాడి చేయటం ఉక్రెయిన్ సామర్థ్యాన్ని తెలియజేస్తోంది. ఈ దాడికి స్పైడర్ వెబ్గా పేరు పెట్టినట్లు జెలెన్స్కీ వెల్లడించారు. ఈ దాడి ప్రణాళికకు పద్దెనిమిది నెలల సమయం పట్టినట్లు చెప్పారు. ఈ దాడికి మొత్తం నూట పదిహేడు డ్రోన్లను ఉక్రెయిన్ యూజ్ చేసింది. సరిహద్దుల నుంచి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒకయా, బెలయా ఎయిర్ బేస్లను టార్గెట్గా చేసుకోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ దాడిలో రష్యాకు చెందిన నాలుగు ఎయిర్ బేస్ స్టేషన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి.
ఈ ఆపరేషన్ నిర్వహించడంలో రవాణా సదుపాయం ఉక్రెయిన్కు పెద్ద సవాలుగా మారింది. మొదట ఎఫ్పివి డ్రోన్లను రష్యా భూభాగంలోకి రహస్యంగా చెక్కతో తయారు చేసిన కేబిన్లోకి తీసుకెళ్లారు. రష్యాలోకి చేరిన తర్వాత ఈ డ్రోన్లను క్యాబిన్ల పైకప్పుల కింద దాచారు. వీటిని కార్గో ట్రక్కులపై ఉంచారు. నిర్ణీత సమయంలో ఈ క్యాబిన్ల పైకప్పులను రిమోట్గా తెరిచి రష్యన్ బాంబర్లను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను యూజ్ చేశారు. ఈ మిషన్లో పాల్గొన్న అందరూ ఇప్పటికే తిరిగి వచ్చారని ఉక్రెయిన్ అధికారికంగా ప్రకటించింది. తమకు జరిగిన నష్టాన్ని రష్యా కూడా ధృవీకరించింది. ఇప్పటి వరకు రష్యా దాడులకు ప్రతీకారంగా రష్యాలోని లక్ష్యాలను ధ్వంసం చేసేందుకు అనేకసార్లు ప్రయత్నించినా విఫలమైంది ఉక్రెయిన్. ఈసారి గురి తప్పకూడదని పక్కా ప్రణాళిక రచించింది. ఈ ఒక్క దాడితో మూడేళ్లకు పైగా సాగుతున్న యుద్ధాన్ని ఉక్రెయిన్ కొత్త మలుపు తిప్పింది. ఇంతకాలం తాను మాత్రమే ఉక్రెయిన్లో ఏ భూభాగం పైనైనా దాడి చేయగలనని నమ్మింది రష్యా. కానీ ఉక్రెయిన్ ఆయుధాలు ఏవి సరిహద్దులు దాటలేవని భావించింది. ఊహించని రీతిలో కీలకమైన బాంబర్లు దెబ్బతినడంతో క్రెమ్లిన్ నివ్వెరపోయింది. ఇప్పుడు మరింత బలంగా ఉక్రెయిన్పై ఎదురుదాడి చేసినా జరిగిన నష్టం ఎలా పూడుతుందనేటువంటిది పెద్ద ప్రశ్న. అలాగే మరోసారి ఉక్రెయిన్ ఇలాంటి దాడులు చేయకుండా ఎలా అడ్డుకుంటారనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. ఈ కీలక ప్రశ్నలకు సమాధానం తేలకుండా రష్యా యుద్ధాన్ని కొనసాగించడం అంత తేలిక కాదు. ఉక్రెయిన్కు ఇప్పుడు ఆయుధాల కొరత లేదు, కానీ రష్యా ఇప్పటికిప్పుడు బాంబర్లను తయారు చేయలేదు. ఇది ఉక్రెయిన్ చేతిలో ఓటమి కంటే తక్కువేం కాదని సైనికుల నిపుణులు అంటున్నారు, విశ్లేషిస్తున్నారు. రష్యా ఇప్పటికైనా భ్రాంతిలోంచి బయటపడి ఆచరణాత్మక వ్యూహరచనకు దిగకపోతే మరింత నష్టం తప్పదనే అంచనాలున్నాయి. నిజానికి మొదట మూడు రోజుల్లోనే రష్యా సైన్యం కీవ్ సమీపానికి చేరుకుంది. కానీ అక్కడి నుంచే అసలు సినిమా మొదలైంది. రష్యా వ్యూహరచనలో డొల్లతనం బట్టబయలైంది. ఏకంగా రష్యా ఎయిర్ ఫోర్స్ కు ఆర్మీకి మధ్య సమన్వయ లోపం ఆ దేశాన్ని అంతర్జాతీయంగా పలుచన చేసింది. అప్పుడే పుతిన్ కు అనారోగ్యం అనే వార్తలు కూడా వచ్చాయి. అవన్నీ అవాస్తవమేనని తర్వాత తేలినా పుతిన్ అసహనమైతే చాలాసార్లు బట్టబయలైంది. మొదట్లో ఉక్రెయిన్ను కాలబేరానికి తీసుకురాగలమని, కీవ్లో అధికార మార్పిడి చేయగలమని పుతిన్ ధీమాగా ఉన్నారు. కానీ రోజులు గడిచే కొద్దీ యుద్ధరంగంలో సీన్ మారిపోయింది. రష్యాకు కూడా భారీగా నష్టం జరుగుతోంది. ఇక్కడ కనీసం ఉక్రెయిన్ తనకు జరిగిన నష్టాన్ని యథాతథంగా చెప్పగలిగింది. కానీ రష్యా పరువు పోతోందనే ఉద్దేశంతో జరిగిన లాస్ని కూడా తగ్గించి చూపాల్సి వచ్చింది. దీంతో ఇంటా బయట పుతిన్పై విమర్శలు వెల్లువెత్తాయి. మొదట్లో ఉక్రెయిన్ కాల్పుల విరమణ ప్రతిపాదనకు ససేమిరా అన్న పుతిన్ ఆ తర్వాత తానే స్వయంగా చర్చలకు సిద్ధమని ప్రకటించాల్సి వచ్చింది. రష్యాను అనేక మెట్లు దిగేలా చేయటం ఉక్రెయిన్ సాధించిన విజయమే అనటంలో సందేహం లేదు. చివరకు ప్రధాన ప్రత్యర్థి అమెరికా కూడా మాస్కోను తీసిపారేస్తోంది. పేరుకు గొప్ప దేశం సాధించేదేమీ లేదని దెప్పి పొడుస్తోంది. మొత్తం మీద కొండ పొట్టేళ్ను ఢీకొన్నట్లుగా ఉక్రెయిన్ మీదకు వెళ్లిన రష్యా అనూహ్యంగా పరాభవం చవిచూసింది. తనంతట తానుగా ఉచ్చు బిగించుకొని ఇప్పుడు బయటపడే మార్గం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ అది గౌరవప్రదంగా ఉంటుందా లేదా అనేది ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది.